కొత్తిమీర పెట్టినండి, ఎంత బాగా వచ్చిందో చూడండి. పెద్ద పెద్దగా ఉంది. నాకు ఇప్పుడు ఇంట్లో ఉంది, ఎందుకని తీయట్లే. ఇక్కడ కూడా ఇక్కడ కూడా వేసిన కానీ ఇక్కడ కూడా వచ్చింది. మనకు కొంచెం ముదిరినాక తీసుకుందాం. ఇంట్లో ఉందండి, ఇప్పుడు సండే వరకు తీసుకుంటే సరిపోతుంది. పసుపు కొత్తిమీర అన్నీ వేసిన. మన కొత్తిమీర అక్కడక్కడ చల్లుకుంటే బాగా వస్తుంది. ఇక్కడ చిన్న తీగ రెండు సొరకాయలు అయితే పడ్డాయి చాలు. ఈ రెండు సొరకాయలు కాసినా మనకు ఎంతో. దొండకాయలు చూడండి ఎట్లా కాసినాయి. మనం అన్నీ కలుపుకున్నాం కదా, మట్టి చూసిరు కదా, సాయిల్ మిక్స్ ఇట్లా వస్తాయండి. చిన్న తీగ అయినా కాయలు అయితే లెస్ వస్తాయి. చాలా తీసేసినా కూడా నేను ఇంకా కొన్ని తీసేస్తాను మనకు చెట్టు ముదరటానికి. మనకి ఇక్కడ ఉన్నాయి బెండకాయలు. బెండ తోట చూడండి ఎంత బాగుందో. టమాటాలు బాగా పట్టినాయి చూడండి, ఎంత బాగుందో తోట. ఇవన్నీ వచ్చినాక మళ్ళీ హార్వెస్ట్. బెండకాయలు అయితే ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి, తీసుకుందాం. ఇంకా ఇక్కడైతే మస్తు గుత్తులు గుత్తులే పట్టినాయి. టమాటా చూడండి అన్ని గుత్తులు ఎట్లున్నాయి చూడండి. ఈ మధ్యకాలంలో కోతులు రాకుంటే మాత్రం మనకు కాస్తాయి. ఇక్కడ గుత్తి, ఇక్కడ బెండకాయలు చాలా ఉన్నాయి, తెంపుదాము. ఇన్ని బెండకాయలు అయితే ఆ పక్కన వచ్చినాయి. ఇంకా ఇక్కడ చిక్కుడుకాయలు చూడండి ఎట్ట కాసినాయి. చెట్టు చిక్కుడు చూడండి ఎంత కాసింది, ఎంత గుత్తులు గుత్తులే అసలుకి చూడండి. ఇవి ఇట్లానే తెంపేసుకోవాలండి. ఇట్లానే తెంపేసుకుంటే మనకు కొంత పూత రాలిపోయింది. గాలి బాగుందండి. గాలి బాగుంటే మనకి ఏం కాయలు కూడా బతకవు ఎక్కువ. చిక్కుడు పూత, చిక్కుడు కాయలు విత్తనాలకు ఉంచుకోవాలి. ఉంచుకుంటేనే మనకు. మూడు చెట్లు ఉన్నాయండి ఇంట్లో. ఎట్టబడ్డాయో మరి నేనైతే పెట్టినో లేదో కానీ బాగా అయితే వచ్చినాయి. కొంత పూత రాలకుంటే పావు కేజీ దాకా వచ్చు. తెంపుతున్నా బెండకాయ. చాలా పొడుగు పొడుగు బెండకాయలండి, చాలా బాగా అయితే వచ్చినాయి.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి మనకు, చాలా బాగా వస్తున్నాయి. నిన్న ఒక పావు కిలో అర కిలో అన్ని వచ్చినాయండి బెండకాయలు. అక్కడ కూడా టమాటా చూడండి, గుత్తులు గుత్తులే, చాలా బాగా అయితే పట్టింది ఖాతా. ఇది అడవి మామిడి అండి, పూత చూడండి. నేను చెట్టు చచ్చిపోతా అనుకున్నా, బతికింది బాగానే, పూత కూడా పట్టింది. కూరగాయలు హార్వెస్ట్ చేసుకుందామండి ఇక. కూరగాయలు చూడండి ఎన్ని వచ్చినాయండి మనకు. ఇంత పాలకూర వచ్చింది, బెండకాయలు హాఫ్ కేజీ కేజీ ఉంటాయి, చిక్కుడుకాయలు వచ్చినాయి, వంకాయలు చూడండి జంబో వంకాయలు ఎంత బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయండి. బీరకాయలు కేజీకి ఎక్కువ వచ్చినాయి, రెండు పుచ్చకాయలు వచ్చినాయి. ఇది ఇది ఆ వాటర్ మిలన్, ఇదైతే కర్బూజా, ఇగో తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర, కొత్తిమీర, సుక్కకూర, ఇన్ని కూరగాయలు వచ్చినాయండి. నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు ఇవి అయితే చాలా ముచ్చటగా ఉన్నాయి, చాలా కాస్తున్నాయి. రెండు అయితే వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.